IPL మ్యాచ్ల ఉచిత పాసుల విషయంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య వివాదం సద్దుమణిగింది. టికెట్ల కోసం సన్ రైజర్స్ ను HCA అధ్యక్షుడు బెదిరించారన్న ఆరోపణలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో విజిలెన్స్ విచారణ జరిపింది. మరోవైపు వివాదం ముదురుతూ ఉండగానే HCA, SRH ప్రత్యేకంగా సమావేశమయ్యాయి. యాజమాన్యంతో మాట్లాడి ఒప్పందం ప్రకారం యథావిధిగా 10% టికెట్లు ఇస్తామని SRH ప్రతినిధులు వెల్లడించారు. ఒప్పందం ప్రకారం IPL టికెట్లు కేటాయించినా అదనపు కాంప్లిమెంటరీ టికెట్లు కోరుతున్నారని ఇటీవల సన్ రైజర్స్ హైదరాబాద్ HCAపై ఆరోపణలు చేసింది. టికెట్లు ఇవ్వకపోవడంతో స్టేడియంలో తమకివ్వాల్సిన F3 బాక్సుకు తాళం వేసుకున్నారని HCA కోశాధికారికి మెయిల్ పంపింది. HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు బెదిరింపులకు దిగుతున్నారన్న ఆరోపణలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. దీనిపై HCA సైతం వివరణ ఇచ్చింది. ఈ పరిణామాలపై సీఎం రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. నిన్న ఉదయం 10 గంటలకు ఉప్పల్ స్టేడియానికి వచ్చిన విజిలెన్స్ అధికారులు సోదాలు నిర్వహించారు. ఎస్పీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో 12 మంది స్టేడియం సామర్థ్యం, SRHతో ఉన్న ఒప్పందాలను పరిశీలించారు. టికెట్లు ఎన్ని ఇస్తున్నారు, అవి ఎటు వెళుతున్నాయని ఆరా తీశారు. HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావుకు ఫోన్ చేయగా ఇవాళ అందుబాటులోకి వస్తానని వెల్లడించారు. రాత్రి 9 గంటల వరకు సోదాలు చేసిన అధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇదిలా ఉండగానే కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో HCA, SRH మధ్య వివాదం ముగిసిందని ఇరువురూ ప్రకటించారు. ఓవైపు విజిలెన్స్ విచారణ జరుగుతున్న వేళ SRH ప్రతినిధులతో HCA కార్యదర్శి దేవరాజ్ సమావేశమయ్యారు. SRH నుంచి కిరణ్, శరవణన్, రోహిత్, సురేష్లు సమావేశంలో పాల్గొన్నారు. SRH, HCA, BCCI మధ్య ఉన్న త్రైపాక్షిక ఒప్పందం ప్రకారం స్టేడియం సామర్థ్యంలో 10% టికెట్లు ఇస్తామని SRH తెలిపింది. గతంలో మాదిరిగా అన్ని కేటగిరీల్లో పాసులు ఇవ్వాలని HCA కోరగా SRH అంగీకరించింది. SRH CEO షణ్ముగంతో మాట్లాడిన ప్రతినిధులు HCAకు కేటాయించే 3,900 టికెట్లు యథావిధిగా కొనసాగిస్తామని చెప్పినట్లు వివరించారు. ఉప్పల్ స్టేడియంలో ప్రేక్షకులకు సౌకర్యాలు కల్పించేందుకు కట్టుబడి ఉన్నట్లు ఇరువైపులా ప్రతినిధులు ప్రకటించారు.